Welcome to APTODAY NEWS. సమావేశంలో మాట్లాడుతున్న కాంగ్రెస్, సిపిఎం నాయకులు. ఆమదాలవలస స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వద్ద రాష్ట్రంలోని అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ తాకట్టు పెట్టాయని డీసీసీ అధ్యక్షులు పేడాడ పరమేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బవిరి కృష్ణమూర్తి విమర్శించారు. రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిన బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంపీ గారికి, అలాగే మిత్రులందరికీ, ఎంపీ అభ్యర్థి గారికి, ఎంపీ అభ్యర్థి గారి, ఎంపీ ఉంటారండి ఎంపీ అభ్యర్థికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు శ్రీకాకుళం జిల్లాను మొత్తంగా నిర్లక్ష్యం చేశారు. గతంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ శ్రీకాకుళం జిల్లా సమస్యలను గాలికి వదిలేసి వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు మాత్రమే చూసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా కొన్ని సంవత్సరాల ప్రగతి వెనుకబడింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఈ జిల్లా నిర్మాణమైందో, ఈ జిల్లా అభివృద్ధి జరిగిందో, ఆ అభివృద్ధి అంతా వెనక్కి వెళ్ళిపోయిందని ప్రజలు అనుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వంశధార, నాగావళి, కళింగదల్, డబార్సింగి, నారాయణపురం, తోటపల్లి మొదలైనటువంటి ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మాణమయ్యాయి. కనీసం ఆ కాలువలకు మరమ్మతులు కూడా గత 10 సంవత్సరాలుగా జరగలేదు. కనుక నేను ఈరోజు మీ అందరి సమక్షంలో విడుదల చేసినటువంటి ఈ 15 గ్యారంటీల్లో మొట్టమొదటి గ్యారంటీగా రైతులకు సంబంధించినటువంటి వంశధార ప్రాజెక్టు నిర్మాణానికి ఒరిస్సాతో గల అడ్డంకులు తొలగించి సత్వరం పూర్తి చేయటం అన్నటువంటిది ప్రథమ గ్యారంటీగా నేను తీసుకున్నాను. ఎంపీగా నాకు ఓటేసి ప్రజలు గెలిపిస్తే ఆ గ్యారంటీతో మొదలుకొని ఉద్యానంలో వాణిజ్య పంటలకి ప్రముఖ స్థానం ఇవ్వటం కానీ, లేదా శ్రీకాకుళం జిల్లాలో తక్షణం ఐటీడీఏ ఏర్పాటు కానీ, అలాగే టెక్కలి నియోజకవర్గంలో ఆఫ్షోర్ ప్రాజెక్టు నిర్మాణం కానీ, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాలువల్లో పూడికతీత షట్టర్లు ఏర్పాటు చేయటం కానీ, ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తుల సమస్యలకు పరిష్కారం, నౌపడా గుణుపూరు రైలు మార్గాన్ని డబుల్ లైన్గా మార్పు చేస్తూ రాయగడ వరకు పొడిగించే కార్యక్రమాన్ని రూపకల్పన చేయటం, జిల్లాలో హాల్టులు లేకుండా 36 రైళ్లు పరిగెడుతున్నాయి.
ఇక్కడ ఎవరైనా సరే ఈ జిల్లా వాసులు ట్రైన్ ఎక్కాలంటే ఇక్కడ బరంపురంలో అటైనా వెళ్ళాలి, ఇటు విజయనగరం విశాఖపట్నం అయినా వెళ్ళాలి. 186 కిలోమీటర్ల మొత్తం రోడ్డు మార్గం, రైల్వే మార్గం ఉన్నటువంటి ఈ మార్గంలో 186 నుంచి 196 కిలోమీటర్ల మధ్యన ఉంది. ఈ రైలు మార్గంలో కనీసం ఒక్క హాల్ట్ కూడా లేకుండా 36 ట్రైన్లు వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ప్రజలు అన్నటువంటిది చాలా వ్యయ ప్రయాసాలు పడి వేరే దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. అలాగే మందస మెలియాపుట్టి ప్రాంతాల్లోనూ ఉద్దానం ప్రాంతంలోనూ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలి. జిల్లా నుంచి వలసలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మన శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం అన్నటువంటిది అత్యంత అద్భుతమైనటువంటి సహజ వనరులు ఉన్న నియోజకవర్గం. ఏదైతే బొడ్డేపల్లి రాజగోపాలరావు హయాంలో కానీ, అలాగే కణితి విశ్వనాథం గారి హయాంలో కానీ, కిల్లి కృపారాణి గారి హయాంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తరువాత ఏ ఒక్కరి టైంలో కూడా జరగలేదు. కేవలం వీరు వ్యక్తిగతంగా ప్రాబల్యం పెంచుకోవటానికి, వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవటానికి తమ యొక్క పదవుల్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా కానీ, గత 10 సంవత్సరాలుగా కానీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమమైనా ఒక్కటి చెప్పమని నేను మీ ద్వారా సవాల్ చేస్తున్నాను. వాళ్ళు చేసినటువంటి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు చేసినటువంటి ఒక్క అభివృద్ధి కార్యక్రమం, ఒక్క ప్రాజెక్టు, ఒక్కటంటే ఒక్కటి, కనీసం కిడ్నీ వ్యాధిగ్రస్తులకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం కలిపి కిడ్నీ డయాలసిస్ కేంద్రాలు పెట్టామన్నారు. అందులో డయాలసిస్ జరగడం లేదు. కిడ్నీ రోగులు దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. కిడ్నీ పరిశోధనా కేంద్రం అని పెట్టారు, అక్కడ పరిశోధకులు లేరు. ఇంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఈ జిల్లాలో జరుగుతున్నాయి. పార్లమెంట్ సభ్యులు కనీసం ఒక రైలు హాల్ట్ని ఈ జిల్లాలోకి తెచ్చుకోలేకపోయారు. ఏమంటే అయ్యప్ప స్వాములకు వేసినటువంటి రైళ్లు జిల్లాలో అయ్యప్ప స్వాములకి రాష్ట్ర వ్యాప్తంగా భక్తుల కోసం 41 ట్రైన్లు దక్షిణ మధ్య రైల్వే మంజూరు చేసింది. అందులో ఇక్కడ నుంచి అయ్యప్ప భక్తులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక ట్రైన్ మంజూరైంది. అది ఎంపీ గారి ఘనత కాదు. ఎంపీ గారి ఘనత ఏమైనా ఉంటే ఒక కొత్త ప్రాజెక్టు మంజూరు చేశారా? ఈ జిల్లాలో 20 సంవత్సరాల్లో మంజూరైనటువంటి ఒకే ఒక ప్రాజెక్టు నౌపడ గుంటూరు. అది ప్రజలు నా ఆధ్వర్యంలో పోరాడి సాధించుకున్నారు. ఏ పదవి లేకుండా నేను ప్రజలకు సాధించి పెట్టాను చాలా. ఈ పదవులు 10 సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఏం చేశారు ఈ జిల్లాకి నేను అడుగుతున్నాను. అదేవిధంగా 5 సంవత్సరాల్లో పరిపాలించినటువంటి ప్రజాప్రతినిధులు కనీసం ఐటీడీఏని కూడా ఈ జిల్లాకి మంజూరు చేసుకోలేకపోయారు. ఐటీడీఏ లేకుండా గిరిజనులు అనాథలైపోయారు. ఉద్దానం ప్రాంతం నుంచి వలసలు పెరిగిపోయి కొబ్బరి రైతు వలస వెళ్ళిపోతున్నాడు. ఉద్దానం జీడి రైతుకి గిట్టుబాటు ధర లేదు. జిల్లా మొత్తం సమస్యలమయంగా తయారైంది. మత్స్యకారులకు ఒక కోల్డ్ స్టోరేజ్ లేదు. గత పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, కోల్డ్ స్టోరేజ్ని మేము నిర్మిస్తాం, మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి. కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం లేదు. ఈ విధంగా పారిశ్రామికవేత్తలకి ప్రోత్సాహకాలు లేవు. మొత్తంగా బటన్ నొక్కుడు కార్యక్రమంలో నిధులన్నీ మళ్లించారు. నిరుద్యోగులు చాలా అవస్థలు పడుతూ ఇతర ప్రాంతాలకి వెళ్ళి వలస కార్మికులుగా, పట్టుపని వారుగా జీవిస్తున్నారు. మీ అందరికీ తెలుసు శ్రీకాకుళం జిల్లా ఎంత మంచి భౌగోళికమైనటువంటి పరిస్థితి ఉంది. తీర ప్రాంతం ఉంది, 180 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, అపారమైనటువంటి మత్స్య సంపద ఉంది, గిరిజన ప్రాంతం ఉంది, అనేకమైనటువంటి అటవీ ఉత్పత్తులు దొరుకుతాయి, మైదాన ప్రాంతం ఉంది. ఈ మూడింటికి తలదన్నే విధంగా ఉద్దాన ప్రాంతం ఉంది. నాలుగు ప్రాంతాలు, నాలుగు భౌగోళిక పరిస్థితులతో ఉద్దానం, తీర ప్రాంతం, గిరిజన ప్రాంతం, మైదాన ప్రాంతం, ఈ నాలుగింటి మీద, నాలుగింటి ద్వారా జిల్లాని సస్యశ్యామలంగా చేసి ఈ జిల్లాలో పారిశ్రామిక ప్రగతి, వ్యవసాయ ప్రగతి, మొత్తంగా పంటల అభివృద్ధి, మత్స్యకారుల అభివృద్ధి చేయవచ్చు. సంబంధిత ప్రణాళిక నేను రూపొందించుకుని సిద్ధంగా ఉన్నాను. ప్రజలందరికీ నేను కానీ, మా శాసనసభ్యులు పోటీ చేస్తున్న అభ్యర్థులు కానీ ఒక్కసారి అవకాశం అని విజ్ఞప్తి చేస్తున్నాం. మా నాయకుడు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేశారు, న్యాయ యాత్ర.